ఓలా ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel MRK's world. మన దగ్గర బ్రేక్ఫాస్ట్కి బయటకు వెళ్ళాము అంటే ఎక్కడికక్కడ ఇడ్లీ, దోశ, వడ, పూరి ఇలా కామన్గా కనిపిస్తూ ఉంటాయి కదండి. అలానే ఇక్కడ యూఎస్లో మనం బ్రేక్ఫాస్ట్ ఎక్కడికైనా వెళ్తే కనుక శాండ్విచెస్, బేగల్స్, వాఫల్స్ అలానే ఈ pancakes కూడా కనిపిస్తూ ఉంటాయి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మా రోజ్ పెద్దమ్మ చేస్తూ ఉండేదండి. ఆల్మోస్ట్ సిమిలర్ ఇంగ్రీడియంట్సే, కాకపోతే కాస్త డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉండేది. చాలా ఇష్టంగా తినేవాళ్ళందరూ. సో లేట్ చేయకుండా let's start. ముందుగా ఒక బౌల్లో ఒక ఎగ్ని తీసుకొని ఇలాగా విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలండి. ఒకసారి ఎగ్ని బాగా బీట్ చేశాక ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకొని ఇది బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు వెనీలా ఎక్స్ట్రాక్ట్ని వేసుకుంటున్నానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఇందులో ఒక 1/4 కప్ వరకు షుగర్ని, అంటే ఒక పావు కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకొని ఈ షుగర్ అన్నది ఈ మిక్స్లో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు పాలను యాడ్ చేసి ఇది కూడా బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఈ మిక్స్లో మనం ఒక కప్ వరకు మైదాని, అంటే ఆల్ పర్పస్ ఫ్లార్ని వేసుకొని చక్కగా లమ్స్ లేకుండా కలుపుకోవాలండి. వీలైనంత వరకు మైదాని జల్లించుకొని తీసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా కలిసిపోతుంది ఈ మిక్స్లో. లమ్స్ లేకుండా కలిపాక ఈ మిక్స్లో ఒక 3/4 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, అలానే 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఇప్పుడు ఈ మిక్స్ అంతటిని కలుపుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా బీట్ చేస్తాం కదా. ఇప్పుడు మన బ్యాటర్ కన్సిస్టెన్సీ చెక్ చేసినట్లుగానైతే మీకు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ప్యాన్ పెట్టి కాస్త వేడెక్కాక ఇందులో ఇప్పుడు ఈ బ్యాటర్ని ఇలా వేసుకోవాలండి. దోశకి స్ప్రెడ్ చేసినట్టుగా స్ప్రెడ్ చేయని అవసరం లేదు. అండ్ ఫ్లేమ్ వచ్చేసి లోలో పెట్టుకోవాలి. pan cake కుక్ చేసిన ప్రాసెస్లో మనం అబ్జర్వ్ చేసినట్లుగానైతే పైన బబుల్స్లా వస్తూ ఉంటుందండి. అప్పుడు స్లోగా రెండో వైపుకి మనం ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా చక్కగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక 1 to 2 minutes వరకు ఉంటే సరిపోతుందండి. మిగతా బ్యాటర్తో కూడా pancakes వేసేటప్పుడు హై ఫ్లేమ్లో కాకుండా ఇలా లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మిగతా ప్యాన్ కేక్స్ని కూడా వేసేసుకోవాలండి. ఇలా బబుల్స్ రావటం ఆగిపోయాక రెండో వైపుకి ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ప్యాన్ కేక్స్ని మేపుల్ సిరప్తో కలిపి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ మేపుల్ సిరప్ లేదు అంటే హనీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.